కాకా నమస్తేనే.
నమస్తే.
అంత మంచిదేనా?
అంత మంచిదే.
ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా?
నాకు డబుల్ బెడ్రూమ్ లేదు, నాకు ఏ బెడ్రూమ్ లేదు, ఇందిరామ్మది లేదు, రాజీవ్ గాంధీ లేదు, ఎవ్వరిది లేదు.
ఇల్లు ఉన్నదా నీకు?
నేను దేశాలన్నీ దుబాయ్, సౌదీ, మస్కట్ ఇవన్నీ తిరిగి తిరిగి బంగ్లా కట్టుకున్నా అంతే. నేను కట్టుకున్న బంగ్లాకు ఆ బాత్రూమ్ పైసలన్నీ వెళ్ళి ఇప్పటికి తిరిగి తిరిగిన ఆడు మాను వసుకున్నా.
సర్వే చేసిర్రు. సర్వే చేస్తే ఈ రేకులు వేసుకున్నా నాకు ఎల్లక ఆ రేకుల టాప్ తీసేసి స్లాబ్ ఇస్తామని పేరు రాసుకున్నారు. ఈ వరకు ఆ పేరు లేదు, ఆ ఊరు లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి అయితే ఎట్లున్నా చెప్పు?
ఏమి లేదు, ఉన్నోళ్ళకే పోతున్నది.
ఉన్నోళ్ళకే అంటే
ఉన్నోళ్ళకే ఇప్పుడు, ఎందుకంటే పార్టీల రాజకీయం ఎవరు చేస్తారో వాళ్ళకి చెందుతున్నాయి.
అంటే కాంగ్రెస్ వాళ్ళకేనా?
ఈ కాంగ్రెస్ అని చెప్తాలేను బిడ్డ, ఉన్నోళ్ళని చెప్పినా కానీ కాంగ్రెస్ పార్టీ అని చెప్తాను. నమ్మకం బీదోనికి వస్తుందన్న నమ్మకం ఉంది బీదోనికి, కానీ బీదోని నోట మన్ను పోసి ఉన్నోనికే పెడుతున్నారు. అది శాంక్షన్ అయితే బిడ్డ, ఉన్నోనికి ఉద్దలుగా పెట్టినాక ఇంకే అడగలైతే ఉన్న కాడికి పాస్ చేస్తారు.
ఇస్తాడంటావా? శాంక్షన్ చేస్తాడంట? అందరికి న్యాయంగానే వంచుతురా? మన కింద మీద అవుతుందా కథ?
ఏ అప్పుడైనా న్యాయం లేదు, ఇప్పుడైనా న్యాయం లేదు. ఏ పార్టీ వచ్చినా దొంగలు దొంగలు వంచుకున్నట్టే ఉంది. ఆ గరీబ్ గాడు గరీబ్ గాడే ఉన్నట్టుంది. ఆ పింఛన్లు అంటే ఉన్నోనికి ఇస్తుర్రు, లేనోనికి ఇస్తలేరు. ఆ పింఛన్లు కూడా కరెక్ట్ చేస్తలేరు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా మీకు?
రాలేదు.
గుడిసెలే ఉన్నాయి కదా, మరి అప్లై చేసి చేయలేరా?
అప్లై చేసినాం.
మరి ఎందుకు రాలేదు?
ఎప్పుడు ఇస్తాడో ఏమో.
శాంక్షన్ అయిందా? మీ పేరు వచ్చిందా లిస్టులో?
వచ్చింది, వచ్చింది.
మరి ఏమన్నారు?
వస్తుంది అంటులు కానీ ఏం వస్తుంది రాదు.
మంచిగా ఉన్నా.
ఇదేనా ఇల్లు?
ఇదే సార్. ఇగో గుడిసెలు నీళ్ళు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, వరద వస్తుంది, బుడద పాము చంపుతున్నాము, అన్ని చంపుతున్నాము. మా పరీక్ష ఏం మంచిగా లేదు.
మరి ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినా కదా, వచ్చిందా మరి?
ఏమి ఇయ్యలేడు సారు. ఏ ఇల్లు శాంక్షన్ చేయలేదు, ఏది చేయలేదు, ఏ పశకారం చేయలేదు. మాకు నాలుగు వేల పింఛన్ వేస్తున్నాడు, వేయలేడు. రెండు వేల పింఛనే జరుగుతుంది, ఏం చేస్తలేడు మాకు.
మరి ఎట్లా?
ఐదు వందలు గ్యాస్ చేస్తున్నాడు, ఐదు వందలు గ్యాస్ చేయలేడు. అదే మళ్ళీ తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై రూపాయలు గ్యాస్ తీసుకుంటాడు.
ఫ్రీ ఫ్రీ కరెంట్ వస్తుందా?
పిరికారంటే ఒకటి, పిరికారంటే ఒకటి వస్తుంది. ఈ పేరు వచ్చింది, అన్ని వచ్చినాయి. తీసి చెత్తకుండా వేసిండు కానీ మాకైతే ఇండ్లు అయితే చేస్తలేడు.
మరి ఊళ్ళకి పోతున్నాయా ఇండ్లు?
ఎవరికి పోతున్నాయి మరి? మరి రేవంత్ కొంటున్నాయో ఎవరికి పోతున్నాయో? రేవంతే కట్టుకుంటాడా? మాకు వద్దా పేదవాళ్ళకు? బీదవాళ్ళం బతుకొద్దా? బీదవాళ్ళం బతుకొద్దా సారు? రేవంత్ కట్టిస్తున్నాడు ఏడు మరి రేవంత్ కట్టించింది ఏది? మాకేది ఏ న్యాయం చేసిండు రేవంత్? చేయలేడు. అన్యాయం జరుగుతుంది మాకు, అన్యాయం జరుగుతుంది సారు, మాకు అన్యాయం జరుగుతుంది
సారు. నాకు ఇల్లు రాలే, ఏం రాలే. రేవంత్ రెడ్డి కట్టిస్తాడు, కట్టియలే.
ఇప్పుడు ఇదేనా మీది?
ఇదే గుడిసె సారు. ఆ గుడిసె కూలిపోయింది.
మరి ఏడుంటారు ఇప్పుడు?
ఆ కిరాయి తీసుకొని ఉన్నా సారు.
మరి ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయట కదా, మరి పేరు రాపించుకుర్రా? మీ పేరు వచ్చిందా?
రాలే సారు, రాలే. కట్టిస్తాడు, కట్టియలే.
మరి పేదోళ్ళకి అందుతున్నాయా ఇవి? అందుతలేవా?
అంతలేవు సారు, పేదోళ్ళకి అందకని ఈ బాధ అవుతుంది నాకు.
ఇప్పుడు ఇల్లు ఉందా లేదా? మన
ఇండ్లు లేదు సారు, నా కొడుకు ఇండ్లు లేక నా అద్దెకున్నాడు సారు.
ఏడా అద్దెకుండేది? ఏడా?
గీనే ఉన్నాను సారు.
ఎంత కడుతురు రెంట్?
నెలకు ఐదు వేలు కడుతున్నాం సార్.
ఏం పని చేస్తారు?
ఇక గిదే దందా, అడక తిని బతుకుడు, కూలి పని.
ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయట కదా, మీ పేరు వచ్చిందా మరి?
ఏడొచ్చింది సారు, లేనే లేదు.
వస్తాయన్నారు, ఇంకేవి ఏది లేదు సారు.
ఇల్లు మొత్తానికే లేదా? గుడిసెనో బిడిసెనో ఏది?
ఏది లేదు, గుడిసె లేదు, గుండె లేదు. ఎవరు పోతారంటే పెద్ద పెద్ద ఊరు మహారాజులు తింటుర్రు, పెద్ద పెద్ద నాయకులే తింటుర్రు.
వాళ్ళకు ఉన్న
మాకు ఉన్నోళ్ళకే ఉన్నోడు తింటుండు సారు, మాకు లేని వాళ్ళకి ఏమొస్తుంది సారు?
పేదోనికి అందుతలేదు.
పేదోనికి ఏది లేదు సారు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రాలేదు సార్, నాకు ఏం రాలేదు. నాకు గుంట జాగ కూడా లేదు. ఇప్పుడు కావాలి మా కులపోళ్ళు ఇస్తే జాగ ఉన్నది సార్, డెబ్బై గజాలు ఎంతో. గవర్నమెంట్ కూడా దండం పెట్టి చెప్తున్నా, నాకేం లేదు సార్, గరీబోని ఇంత ఇల్లు కట్టి ఇది మీ దయ, ఈ గవర్నమెంట్ అనేది ఏ సాయం చేయరు, మీ దండం పెడతా.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి అన్నారు, అది మరి ఎట్లా ప్రాసెసింగ్, ఏం ప్రాసెసింగ్, మరి ఏం చేయాలి అని కూడా అది కూడా మాకు ఏం చెప్పట్లేదు, మాకేం చెప్పట్లేదు, మాకేం ఏం లేదు. ఏం చెప్పాలి? ఏ ఐదు లక్షలు ఇస్తున్నాం అంటున్నారు, ఒకరు ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఇస్తున్నాం అంటున్నారు, అది కూడా ఏం లేదు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఏ లీడర్ రాలే, ఏం చెప్పలేరు. కలిసినాం, అప్లికేషన్ పెట్టినాం, మండల ఆఫీస్లో అప్లికేషన్ పెట్టినాం, ఏం లేదు. మీరు ఫస్ట్ డబ్బులు పెట్టాలి, ఫస్ట్ చేయాలంటే మా దగ్గర ఎక్కువ ఉంటాయి సార్.
సరే, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయట కదా, మరి వచ్చిందా మరి మీకు ఇల్లు?
ఇల్లు రాలే, ఏం రాలే, రాలే, రాలేదు.
పేరు రాలేదా?
ఇక ఒక్కొక్కళ్ళకు మూడు నాలుగు తీసుకుంటారు ఉన్నోళ్ళే
ఉన్నోళ్ళే ఉన్నోళ్ళే మూడు నాలుగు.
ఇక మేము మా కొడుకులు వచ్చారు, వేరే ఊరికెళ్ళి వచ్చారు, కొనుక్కోరు దాగాని మేము ఏమంటారు తెలియదు.
అక్కడ ఉందా మరి మీకు ఇల్లు? అక్కడ అక్కడ లేదు, ఇక్కడ లేదు.
అక్కడ
వీళ్ళు ఏమంటే ఇస్తలేరు,
ఇస్తలేరు.
అక్కడ బాబు చనిపోయిండు అన్నట్టు బాబుని చంపుకొని మేము ఇటు వస్తే ఇల్లు ఇస్తాము జాగిస్తామని సర్పంచ్ కూడా బక్కంకాయ కూడా మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత మా వాళ్ళు పడనిస్తలేరు. అట్లా సర్పంచ్ మాట్లాడిండు, ఇస్తా అంటుండు కానీ మీ వాళ్ళని ఒప్పించుకుంటే ఇళ్ళని జాగా చూసుకుంటే కట్టిస్తా అంటుండు కానీ ఇక మా వాళ్ళు పడనిస్తలేరు.
అంటే మీ మీకే వాడక
మీ జాగా కొనుక్కోరు మీరు అని అంటుర్రు. మా దగ్గర డబ్బులేమా ఎద్దా వ్యవసాయమా ఏది లేకపోయి కొడుక మొన్న మొన్న మా నా భర్త చచ్చిపోయిండు, అంత ఐదు నెలలు నాలుగు నెలలు అవుతుంది, ఏడేం లేదు కిరాయికి
అడుగుతా కూడా రాసిచ్చిన కాగితం కూడా చింపేసిర్రు కానీ జాగలేదని అన్నారు.
కాగితాలు చింపేసారా? అప్లికేషన్
చింపేసిర్రు, కాగితాలు తీసి మా మామయ్య తీసి వాళ్ళ మీదనే వాడేసిండు, జాగలేదని వరకు అప్లికేషన్ చేసినా మా పేరు వచ్చిన తర్వాత జాగలేదు ఏది లేదని అన్నారు. వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు.
మాకు అంతలేదు సార్, మాకు ఏం అంతలేదు.
మరి ఎట్లా మరి పరిష్కారం ఏంది?
నా కొడుకు లేడు, మొగలు లేడు, ఆ మొత్తం అంతా పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లాని పెట్టుకొని పాములు చంపుకోవడం నీళ్ళల్లా ఇక మొత్తం మురదంతా ఇంట్లోకి వస్తుంది సారు. నా బతుకు ఏమి ఇంట్లోకి వానికి రాదు.
ఇచ్చినామంటారు రేవంత్ రెడ్డి అక్కడ నుంచి శాంక్షన్ అయిన పేదోళ్ళకి అందరికి ఇచ్చినాము.
నాకు ఏది ఇయ్యలే రేవంత్ రెడ్డి, నాకు ఏమి ఇయ్యలే ఇంతవరకు అయితే. కేసీఆర్ ఒలేనలో కేసీఆర్ కట్టించిండు. ఇక ఇక్కడ నువ్వు గోత్తమాని వస్తే ఏ పుణ్యాత్ కూడా గుంజుకపోయి అక్కడ ఓపించుకున్నారు కానీ నాకైతే ఇది వరకు ఇండ్లు లేదు.
మరి ఎట్లా పరిష్కారం ఎట్లా అంటావు?
ఇక ఎట్లా అంటే ఎట్లా చేసినా మీ దయనే, ఇక ఎట్లా చేసినా మీ దయనే, దిక్కు లేని దాన్ని నేను.
చెప్పు మరి రేవంత్ రెడ్డికి చెప్పు.
చెప్పు, నీకు ఏం కావాలో రేవంత్ రెడ్డికి చెప్పు. ఇల్లు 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 లేదు, ఇది ఉత్తది పరదాలు కట్టేసుకొని ఉంటున్నారు.
నాకు ఇల్లు కావాలి.
ఇది పరిస్థితి మొత్తానికైతే. ఆ గుడిసె కూడా కాదు ఇది, చెప్పుకోవాలంటే గుడిసె కూడా కాదు. ఇన్ని కట్టెలేసి ఓ పరదాలు జమ్ముకానాలు వేసుకొని ఉంటున్నారు. మొత్తానికి ఏం లేని పరిస్థితి. పురుగు బుషి పాములు ఏమన్నా వచ్చినా కానీ వాళ్ళకి సేఫ్టీ ఉండదు, వాన పడితే నీళ్ళు కూడా లోపలికి పోతాయి. ఇటువంటి సిచ్యువేషన్లా ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇస్తున్నాం అంటున్నారు. కాకపోతే అది మాత్రం పక్కా కనిపిస్తా ఉన్నది. ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, పెద్ద పెద్ద లీడర్లు, పేరున్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు, ఇప్పుడు రాజకీయంగా తిరిగేటోళ్ళు ఉన్నోళ్ళే వాళ్ళే తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలా మంది ప్రజలు చెప్తున్నారు. సో రేవంత్ రెడ్డి దీని గురించి స్పందించి కలెక్టర్లతోని మంచి ఎంక్వైరీ చేయించి ఎవరికైతే ఇల్లు లేవు, ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకి అందేటట్టు చూస్తే మంచిగా ఉంటుందని చెప్తున్నా. నువ్వు కూడా చెప్పమ్మా, నీకు ఇల్లు కావన్నా మరి?
నాకు ఇల్లు కావాలి, నీ కాలు మొక్తా నీకు.
నా కాలు ఎందుకనమ్మా, ఆయనకు చెప్పు, ఆయనకు రేవంత్ రెడ్డికి ఆయనకు పంపిద్దాం.
ఇక నాకు ఇల్లు కావాలి సార్.
ఇది ఇది పరిస్థితి. జర చూడాలి, కలెక్టర్లు కానీ కలెక్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సీఎం కానీ మొత్తం చూసుకొని ఇందులో అవినీతి జరగకుండా పేదోళ్ళకి అందేటట్టు చూసుకుంటే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకైనా వేరే ఏ పార్టీకైనా మళ్ళీ ముందట ఓట్లు పడనీకి మళ్ళీ గెలవనీకి ఒక అవకాశం ఉంటుంది, ప్రజల నమ్మకం ఉంటుంది. సైనింగ్ ఆఫ్, నేను మీ jordar santhosh.